అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. AP ప్రజలకు కూటమి సర్కార్ మరో గుడ్‌న్యూస్ చెప్పింది. త్వరలో వాట్సాప్తో జనన మరణ ధృవీకరణ పత్రాలు అందించేందుకు సన్నాహాలు చేస్తుంది. అయితే మొదట తెనాలిలో దీనిని ప్రయోగాత్మకంగా చేపట్టింది. పరిశీలించాలని కూడా నిర్ణయించింది. తర్వాత దీనిని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ వెల్లడించారు. అయితే అమరావతిలో విజయానంద్ అధ్యక్షతన వాట్సాప్ గవర్నెన్స్ ఏపీసీఆర్ఎస్ అమలుపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అయితే రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోవాలని, రియల్ టైంలో సమాచారాన్ని సేకరించాలని cm chandrababu గతంలోనే అందరినీ ఆదేశించిన సంగతి మనందరికీ తెలుసు. అయితే సమర్థవంతమైన పాలన అందించేలా అన్ని శాఖల సమాచారాన్ని ఆర్టీజీఎస్ సమీకృతం చేసి మొత్తంగా పర్యవేక్షించాల్సి ఉంటుందని కూడా బాధ్యతలు ఫిక్స్ చేశారు. మొదట ప్రతి శాఖలో సమాచార సేకరణ జరగాలని, ఆ తర్వాత ఈ సమాచారాన్ని సమీకృతం చేసుకోవాలని, అంతిమంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అత్యుత్తమ సేవలు అందించాలని సీఎం నిర్దేశించారు. అయితే ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత సరళతరం చేయాలనేది కూటమి ప్రభుత్వ ఆలోచన. అందులో భాగంగానే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 150 రకాల సేవలు అందించాలనేది టార్గెట్ గా పెట్టుకుందట. మొదట జనన మరణ, కుల ధృవీకరణ పత్రాలతో ప్రారంభించి తర్వాత ఒక్కో శాఖను ఇందులోకి తీసుకురావాలని సర్కార్ ప్లాన్ చేసింది. ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసుల్లో అన్ని కంప్యూటరైజ్డ్ చేసి పేపర్లెస్ వర్క్ ప్రారంభించిన కూటమి ప్రభుత్వం ఇక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ప్రజలకు పౌర సేవలు మరింత చేరువ చేయాలని చూస్తుంది. అయితే ప్రభుత్వ పథకాల అమలుకు కీలకమైన ఆధార్ సేవలను కూడా ప్రజలకు దగ్గరగా తీసుకెళ్లాలని చూస్తుందట. ఇందుకు అవసరమైన కిట్ల కొనుగోలు కోసం 20 కోట్ల నిధులను cm chandrababu మంజూరు చేశారట. మొత్తంగా ఏపీ సర్కార్ సరికొత్త టెక్నాలజీతో ప్రజలకు మరిన్ని సేవలు అందుబాటులో ఉండేలాగా చూస్తుంది. మరి మీరేమంటారు? కమెంట్ చేయండి.